ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించినామే, పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమెన్. ఆహారం నీళ్ళ మీద వేయటం ఏంటి, చాలా రోజుల తర్వాత కనిపించడం ఏంటి, మనకి అర్థం కానటువంటి విషయాలు ఇట్లా ఉంటాయి చాలా. ప్రియులారా గమనించాలి, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. మీరు మీ బిడ్డల నిమిత్తం చేసిన ప్రార్థన, మీ భర్త నిమిత్తం చేసిన ప్రార్థన, మీ అప్పుల నుండి విడుదల పొందుకోవాలని చేస్తున్న ప్రార్థన, మీకు వివాహం అవ్వాలని చేస్తున్న ఏదైతే సమస్య ఉందో అది పరిష్కరించబడాలని మీరు చేస్తున్న ప్రార్థన వృధా కాదు. ఒకానొక రోజున ఖచ్చితంగా మొదటి పేతురు ఐదు ఆరు ప్రకారం తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించు రీతిగా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుకులైండని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీ మధ్యకి తీసుకురావాలని ఆశపడుచున్నాను. మనిషిగా మార్పు చెంది మహిమ పాఠాలను మానవలోకానికి ప్రచురపరిచినటువంటి మహిమోపాధ్యాయుడు, రోమన్ క్యాథలిక్ మిషన్ ఆర్సీఎం ఆచార్యుడు అయినటువంటి ఒక ఆయన గురించి మీ మధ్యకి నేను తీసుకొస్తున్నాను. ఆయన పేరే సెయింట్ అగస్టిన్. ప్రపంచ క్రైస్తవ లోకానికి, ముఖ్యంగా ఆర్సీఎం వారికి ఆచార్యుడిగా, ఫాదర్గా, గురువుగా ఆయన సుపరిచితుడు. ఒకనాటి పాపి అయితేనే అతనిలో ఉన్నటువంటి మార్పు మరి విమర్శకులను సైతం ఆలోచింపజేసి మరి తన కాలంలో వాగ్దాటితో యేసుక్రీస్తు ప్రభువు యొక్క సువార్తను ప్రబోధించి ఎందరికో ఆదర్శప్రాయుడయ్యాడు. ఆ మహానుభావుడు మరి గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు విందామా? నార్త్ ఆఫ్రికా దేశంలో చిన్న పట్టణంలో అగస్టిన్ గారు జన్మించారు. తండ్రి చూస్తే విగ్రహారాధికుడు, తల్లి చూస్తే మంచి క్రైస్తవ విశ్వాసాలు. చిన్ననాటి అగస్టిను మారు మనసు, అగస్టిను మనసు చదువు కంటే కూడా సరదాల మీద ఎక్కువగానే ఆశపడుతూ ఉండేటువంటిది. విచ్చలవిడి విలాసాలతో కాలక్షేపం చేసేవాడు, క్రైస్తవ విశ్వాసాలను తృణప్రాయంగా త్రోసిపుచ్చేటువంటి వాడు, అస్సలు దేవుని గురించి పట్టించుకునేటువంటి వాడు కాదు. విలాసాలు, దొంగతనాలు, వ్యభిచారం, వ్యసనాలు, కొట్లాటలు ఇవి తన చిన్ననాటి నేస్తాలు. వేరే వారి ద్రాక్ష తోటల్లోకి చొరబడి ద్రాక్ష పండ్లను దొంగిలించి మరి పందులకు ఆహారంగా వేసేవాడు. కారణం అందులో ఉండే అల్ప సంతోషం, అదిచ్చే సరదా కోసం. ఈ విధంగా తల్లి ఏమో కడుపులో ఉండగానే ఆయన్ని దేవుని సేవకు సమర్పించుకుంది. దేవుని సేవ చేస్తాడు, దేవుని కొరకు వాడబడతాడని ఎంతో ఆశతో సమర్పించుకుని ప్రార్థించి ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేటువంటిది.
పదిహేడు సంవత్సరాల వయసులో అంతా కాకపోయినా కానీ కొంతవరకు తన మనస్సు మార్చుకుని మరి కార్తేజ్లోని హై స్కూల్లో చేరాడు. అనుకోకుండా తనకు చదువు బాగా అబ్బింది. తన మీద ఉన్నటువంటి తిరుగుబోతు జులాయి బిరుదులకు భిన్నంగా బాగా చదువుకోసాగాడు. గొప్ప కవుల విజ్ఞానవేత్తల పుస్తకాలను ఎడతెరిపి లేకుండా చదివేవాడు. అయితే తల్లి క్రైస్తవ విశ్వాసాలకు విరుద్ధమైనటువంటి హేతువాద సిద్ధాంతాలు అవన్నీ నువ్వు చదవకూడదురా, వాటికి ఆకర్షితులవ్వద్దు అని చెప్పి చెప్పేది. ఏదైతేనే ఈ పరిస్థితుల నడుమ అగస్టిన్ గారు తన చదువును ముగించాడు. తన నేర్చుకున్న సిద్ధాంతాలు అమ్మకు తెలిస్తే మోనిక, మరి అగస్టిన్ గారు అమ్మ పేరు మోనిక, ఆవిడెక్కడ కోప్పడుతుందని చెప్పి తన యొక్క ఈ క్రైస్తవ విరుద్ధ భావాలను ఆమెకు తెలియనివ్వకుండా ఇంట్లో నటించేవాడు. తొందరలోనే తల్లి మోనిక కొడుకులో ఉన్నటువంటి ఈ యొక్క ప్రవర్తన పసిగట్టింది. యేసుక్రీస్తు ప్రభువారి పట్ల తనకున్నటువంటి వ్యతిరేక భావాల నిమిత్తం దేవుని ముందు పశ్చాత్తాపంతో ప్రాధేయపడమంది. అరే ఇలా చేయకరా, నువ్వు పశ్చాత్తాపడని చెప్పి చెప్పింది. అయినా సరే కొడుకులో ఏ మార్పు కనపడలేదు. ఎంత ప్రార్థించినా సరే మార్పు కనిపించటం లేదు. చివరకు కొడుకు మీద అసహ్యాన్ని ఆపుకోలేక చేదరించుకుంది. అంతటితో ఆగకుండా ఇంట్లో నుంచి గెంటేసింది. కొడుకు మారు మనసు పొంది యేసుక్రీస్తులో రక్షణ పొందాలని చెప్పి దేవుని ముందు ఎంతో కన్నీటితో ప్రార్థిస్తూ ఉండేటువంటిది, కఠిన ఉపవాసాలతో ప్రార్థించేటువంటిది ఆ తల్లి. ఏదో ఒక రోజు నా కొడుకు ఖచ్చితంగా అగస్టిన్ రక్షణ పొంది మరి గొప్ప సేవకుడు అవుతాడు, గొప్ప క్రైస్తవుడు అవుతాడని చెప్పి నిరీక్షణ కలిగి ఉండేటువంటిది. అతడి మార్పు కోసం రేయింబగళ్ళు ప్రభు పాదాల దగ్గర మరి ఎంతో గోజాడింది. ఈ సమయంలో అగస్టిన్ లెక్చరర్గా పనిచేస్తూ మరి కార్తేజ్లో ఉండేటువంటి వాడు తను ప్రొఫెసర్ పదవి కోసం అప్లై చేసినటువంటి దరఖాస్తు సెలెక్ట్ కాబడింది, సెలెక్ట్ అయిపోయింది. వెంటనే బయలుదేరి రోమాకు రావాల్సిందిగా అక్కడ నుంచి పిలుపు వచ్చింది. అగస్టిన్ రోమాకు బయలుదేరిపోయాడు. అక్కడ కొడుకు చెడిపోతాడేమో అని భయపడి రోమాకు వెళ్ళవద్దని చెప్పి కొడుకును వేడుకుంది తల్లి మోనికా గారు. అమ్మను శాంతపరచడానికి నేను వెళ్ళను అంటూ అబద్ధమాడాడు. తన గురించి దిగులు పడకుండా ప్రశాంతంగా ఉండమని బుజ్జగించి ఆమెను సొంత ఊరికి సాగనంపాడు. ఆమె అలా వెళ్ళిపోగానే అతడు ఇలా రోమా పట్టణానికి పోయేటువంటి వాడెక్కేశాడు. రోమాలో కాలాన్ని వెళ్లదీస్తున్నటువంటి అగస్టిన్ నెమ్మదిగా తన పాపాల తట్టు పశ్చాత్తాపం రావడం ప్రారంభమైంది. దూరంలో తన తల్లి కోసం ఆ దూరంలో ఉన్నటువంటి మరి ఆ తన తల్లి చేసినటువంటి ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో, తన తల్లి తన కోసం చేసిన ప్రార్థనలన్నీ కూడా కొంచెం కొంచెంగా పనిచేయటం మొదలుపెట్టాయి. అగస్టిన్ తనను తాను మరి తరచు చూచేటువంటి ఆత్మ పరిశీలన చేసుకోవటం మొదలుపెట్టాడు. స్వవిమర్శ చేసుకోవటం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తన ఇదివరలో చేసినటువంటి పాపాలు తనకు ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులు మిగిల్చాయి. తన కొడుకు రోమాలో ఉద్యోగం చేస్తున్నాడని చెప్పి తెలుసుకున్నటువంటి అగస్టిన్ గారి తల్లి అక్కడికి చేరుకుంది. భార్య వల్ల కొంతవరకైనా సరే మారతాడని భావించి కొడుకును మరి వివాహం చేసుకోమని అడిగింది. ఎలాగైతే ఒప్పించింది.
బలవంత పెట్టింది. అయితే ఆమెకు తెలియని చేదు నిజం ఒకటి ఉంది. అప్పటికే అగస్టిన్కు ఒక వేశ్యతో సంబంధం ఉంది. ఆ వేశ్య వలన అతనికి ఒక కొడుకు కూడా పుట్టాడు. సంఘ ప్రతిష్ఠితల దృష్ట్యా అతనిని తన కొడుకుగా ఒప్పుకోవటానికి అగస్టిన్ నిరాకరించాడు. పరువు ప్రతిష్టల కోసం మరి పరిస్థితులకు తలవంచక తప్పలేదు. ఆ వేశ్యను పెళ్లాడటానికి ఆ పరువు ప్రతిష్టలే అడ్డుపడ్డాయి. నిదానంగా అగస్టిన్ గారు యేసుక్రీస్తు గురించి ఆలోచిస్తున్నటువంటి కొద్దీ తన జీవితం పట్ల అంతర్మదనం మొదలైంది. మెల్లగా మారు మనసు రావడం ప్రారంభమైంది. కొంతకాలం దూరంగా ఉంది. ఆంబ్రోస్ దైవ సందేశాలు, హితబోధలు మరి ఇతని ఇతనిని ఆలోచింపజేశాయి. ఇలా అగస్టిన్ గారు తన పాపాలతో యుద్ధం చేస్తున్నటువంటి తరుణంలో ఒకానొక రోజు అతడు సాయంత్రం పూట సరదాగా మరి తోటలో సంచరిస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా చిన్న స్వరం, నీవు బైబిల్ గ్రంథం తెరిచి రోమాపత్రిక పదమూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువు అంటూ గద్దించటాన్ని అతడికి స్పష్టంగా వినపడిందనమాట. హడావుడిగా తన గదిలోనికి పోయి పుస్తకాల మరి సెల్ఫ్లో ఉన్నటువంటి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని తీసి ఆ వచనాలన్నీ చదివాడు. అందులో ఏమనుందంటే, అల్లరితో కూడిన ఆటపాటలైనను మొత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకో. మెట్టుకు పురవైన యేసుక్రీస్తుని ధరించుకున్న వారై శరీరేచ్ఛను నెరవేర్చుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. శరీరం గురించి ఆలోచించుకు, శరీర సుఖాల గురించి ఆలోచించుకు అని ఈ యొక్క మాటలు వినపడ్డాయి. ఈ మాటలు కనబడ్డాయి. ఇవి చదివాడు. ఈ విషయాలను చదువుచూ ఉండగా మరి ఆ యొక్క అగస్టిన్ గారి కంటి నుంచి నీరు, కన్నీరు ఉబికి వస్తుంది. కన్నీళ్ళు కెరటాల్లాగా. మరి ఆ కన్నీళ్ళు కెరటాలకు అడ్డు వే అడ్డు వేయలేకపోయాడు. జల జల ధారలుగా కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. పాపాలతో నిండినటువంటి మరి ఆయన యొక్క బ్రతుకును తలంచుకొని వెక్కెక్కి ఏడుస్తూ ఉన్నాడు. ఇలా జరగటం మరి అదొక కొత్త అనుభవం అన్నమాట. ఆయన జీవితంలో ఇదే మొదటి అనుభవం. ఇంతగా పశ్చాత్తాపడడం. ఇంతకుముందు ఎంతోమంది ఫాదర్లు ఆయనకు మారు మనసు గురించి చెప్పారు కానీ, విన్నాడు కానీ అవి ఆయనకి ఏవి వర్తిస్తాయని చెప్పి కలలో కూడా ఊహించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు నా తల్లి చేసింది కన్నీటి ప్రార్థనలు విజ్ఞాపన ఫలితంగా ముత్యాల కంటే అమూల్యమైనటువంటి ఈ పాప పశ్చాత్తాపాన్ని దేవుడు నాలో పుట్టించాడు అని చెప్పి ఆయన అంటాడు. దానివల్ల రక్షణ అనే కిరీటంతో నన్ను అభిషేకించాడు అని అగస్టిన్ గారు తన డైరీలో రాసుకున్నాడంట. హల్లెలూయా. తనలో వచ్చినటువంటి చీకటి అదృశ్యమైపోసాగింది. సంతోషంతో గంతులు వేస్తూ నేను మార్పు చెందిన మనిషిని, కృప చూపబడ్డ పాపిని అని చెప్పి అలౌకిక ఆనందంతో తన మార్పును గురించి సాక్ష్యం ఇవ్వటం సాగాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుని రక్షణను గురించి మరి ఆ క్రీస్తు రక్షణను అందుకోకుండా చేసిన అన్ని లోక తార్కిక వాద పుస్తకాలను మరి కిరోసిన్ పోసి కాల్చేశాడు, తగలేసేశాడు, అంటించబడేశాడు. తన ఆధ్యాత్మికమైనటువంటి గురువైనటువంటి ఆంబ్రూస్ ద్వారా బాప్తిసం పొందాడు. ఒకరోజు మూడు వందల తొంభై ఒక్క సంవత్సరంలో మరి మూడు వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఆంబ్రూస్ ఫాదర్ గారిని పలకరించడానికి హిప్పో పట్టణానికి వెళ్ళాడు. అక్కడ అగస్టీన్ను చర్చిలో ఆదివారం ఆరాధనలో బిషప్ మరి వర్లస్ గారు చూడగానే ఆరాధన కోసం తను తయారు చేసుకున్న ప్రసంగాన్ని పక్కన పెట్టి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో హిప్పో పట్టణంలో క్రీస్తుకు దైవ సేవకుల కొరత ఉందని చెప్పి ఆత్మచేత ప్రేరేపించబడినటువంటి వారు ముందుకు రావాల్సిందిగా ఆ ఆరాధనలో మరి అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రోత్సహించడం జరిగిందనమాట. హల్లెలూయా ఆహ్వానించాడు. అక్కడ ఉన్నటువంటి అగస్టీన్ గారు పరిచయ పరిచయస్తులందరూ కూడా వెనక కుర్చీలో కూర్చుని మౌనంగా తనలో తాను రోధిస్తున్నటువంటి అగస్టీన్ను మరి ఆల్టర్ మీదకి, ఆ బలిపీఠం మీదకి ఆర్డినేషన్ అభిషేకం నిమిత్తం ముందుకు తోశారు. ఈ హఠాత్ పరిణామానికి అతడు కంగారు పడ్డాడు. ఇవి దైవ పరిణామాలని చెప్పి దేవుని చిత్త ప్రకారమే జరుగుతాయని చెప్పి బిషప్ గారు హితవు పలికారు, మంచి చెప్పాడు. వెంటనే అక్కడికక్కడే బిషప్ వర్లస్ ఆ పట్టణ ఫాదర్గా అగస్టిన్ అభిషేకించేశాడు. హల్లెలూయా. క్రైస్తవ ఫాదర్ అగస్టిన్ సాధించిన విజయాలు చేసినటువంటి సంస్కరణలు యావత్ ప్రపంచం ఆమోదించింది. ఈ అగస్టిన్ అనేటువంటి ఒక శిల్పంగా మార్చింది. తన తల్లి మోనికా ప్రార్థనలేని చెప్పి అతడు గర్వంగా తర్వాత కాలంలో సాక్ష్యం ఇచ్చాడు. ఇంచుమించు ఇరవై దశాబ్దాల క్రితం నాటి ఈ యొక్క అగస్టీనును ఈనాటికి ఎందరో క్రైస్తవులు ఒక గొప్ప సంస్కర్తగా, మార్పు చెందిన మహామనిషిగా గుర్తిస్తారు. సెయింట్ అగస్టీన్ పిల్లలు గమనించాలి, సెయింట్ అనే సత్కారంతో సెయింట్ అగస్టీన్గా రోమన్ క్యాథలిక్ మిషన్ వారికి ఈ మహానుభావుడు ఈనాటికి కూడా శిరస్మరణీయుడు. మరి ఆయన అందరికీ కూడా గుర్తు. అలాగే మీరు ఒక విషయాన్ని గమనించాలి ప్రియులారా, ఆయన గారు చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, నా తల్లి కన్నీటి ప్రార్థనలో నా తల్లి కన్నీటి ప్రార్థనలో నేను పరలోక రాజ్యానికి కొట్టుకుని వచ్చాను అని చెప్పి సెయింట్ అగస్టిన్ గారు ఒక అద్భుతమైనటువంటి మాటను చెప్తూ ఉంటుంటాడు. అలాగే మరి ఏ వేశ్యతోటైతే నీకు సంబంధం ఉందో అదే ఊర్లో ఈయన సువార్త ప్రకటించడం చేయడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఆమె పరిగెత్తుకుంటూ వస్తుంది, అగస్టీన్ అగస్టీన్ అని చెప్పి. ఆయన అంటాడు, అగస్టీనా ఎవరు? అగస్టీన్ ఎవరు? నువ్వు అనుకుంటున్నటువంటి అగస్టీన్ ఎప్పుడో చనిపోయాడు. ఆగస్టీన్ ఇక లేడు, ఆగస్టీన్ ఇక రాడు, ఆగస్టీన్ ఇంకా జీవించలేడు, ఆగస్టీన్ లేడు. ఈ అగస్టీన్ క్రీస్తునందున్న నూతన సృష్టి, నూతన సృష్టిగా మార్చి మార్పు చెందాడు. మార్పు చెందిన అగస్టీన్ ఆ నువ్వు అనుకుంటున్న అగస్టీన్ను చచ్చిపోయాడు అని చెప్పాడు అంటండి. హల్లెలూయా. అంత అద్భుతమైనటువంటి మార్పును చెంది మరి ఇరవై దశాబ్దాలంటే దగ్గర దగ్గరగా రెండు వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు. మరి ఎంతో అద్భుతమైనటువంటి వ్యక్తిగా ఆయన ఎంతో పాపం చేశాడు, వ్యభిచారం చేశాడు, మోసం చేశాడు, అన్నీ చేసి నీ పిల్లలు మారట్లేదా? నీ భర్త మార్పు చెందట్లేదా? నీ జీవితంలో సమస్యలు కాబట్టి మరియు దయచేసి నిరీక్షణ విడిచిపెట్టొద్దు. ఖచ్చితంగా అగస్టిన్ గారి జీవితంలో అద్భుతం చేసిన దేవుడు నీ భర్త జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితంలో ఖచ్చితంగా అద్భుతం చేసి ఊహకందని కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.